బిడ్డతో పాటు దారుణమైన పరిస్థితుల్లో హాస్పిటల్ బెడ్ పైన ఉన్న నటి పూర్ణ. నటి పూర్ణ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇప్పటికే నటి పూర్ణ అవును మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుని ఇండస్ట్రీలో తనకి పెద్దగా విజయాలు లేకపోవడంతో ఢీ షోలో జడ్జిగా వ్యవహరిస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటూ వచ్చింది. అయితే ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతూ వచ్చిన పూర్ణ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా దర్శనం ఇస్తూనే హఠాత్తుగా దుబాయ్కి చెందిన బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని అందరికీ ఒక్కసారిగా సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది. అయితే పెళ్ళైన ఏడాదికే తన ప్రెగ్నెన్సీ అని, తన పన్నెండు బిడ్డకి జన్మని ఇవ్వబోతుంది అనే విషయాన్ని తన మెటర్నిటీ ఫోటోషూట్తో అయితే ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది అభిమానులకి. అయితే అటువంటి నటి పూర్ణ ఇప్పుడు హఠాత్తుగా అయితే లేవలేని పరిస్థితుల్లో ఆఖరికి అయితే కొడుకుతో పాటు కనిపించేసింది హాస్పిటల్ బెడ్ పైన. అయితే తన ఘోరమైన పరిస్థితిని చూసి అందరికీ ఒక్కసారిగా షాక్ అయ్యారు. తనతో పాటు తన బిడ్డ కూడా అనారోగ్యం పాలవడంతో నెటిజన్స్ అయితే సోషల్ మీడియా వేదిక ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే వీటన్నిటిపైన నటి పూర్ణ మాత్రం మౌనం పాటిస్తూ వస్తుంది. అయితే ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఆకట్టుకుంటూ వచ్చిన నటి పూర్ణ అయితే త్వరగా కోలుకోవాలని అయితే అభిమానులు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు కూడా చూసేయండి.